బాబు గారు గెలిచిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, మీకు ఎలా అనిపిస్తుంది?
బాబు గారు గెలిచినాక మాకైతే బాగానే ఉంది ఇప్పటికైతే.
ఉమ్, ఉమ్.
ఆ.
ఏంటి ఎలాంటి మార్పులు వచ్చాయి మరి గతానికి ఇప్పటికి?
గతానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చున్నాయి.
ఉమ్,
పింఛను ఎత్తుకుంటే గతంలో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ వచ్చారు.
ఉమ్,
ఒకేసారి ముసలి పెద్దవాళ్ళకి ఏ- ఒకే దమ్మున నా ఫస్ట్ స్టార్టింగే ఇస్తానని చెప్పాడు. అట్లాగే ఏడు వేలు ఇచ్చాడు.
ఉమ్,
తర్వాత వచ్చి నెలకి నాలుగు వేలు లెక్కన వాళ్ళకి ముసలోళ్ళకి మటుకు ఇంటి దగ్గరికి గతంలో వాలంటీర్లు అయినా వచ్చి ఇస్తున్నారు.
ఉమ్,
అలాగే ఇప్పుడు సచివాలయం వాళ్ళు కూడా వచ్చి అట్లాగే ఒకటో తేదీ కూడా కాదు, ముప్పై ఒకటే ఇచ్చేస్తున్నారు.
ఉమ్,
ఆదివారం వస్తే ముప్పై ఒకటే ఇస్తున్నారు.
ఉమ్.
పింఛను వరకు అయితే ముందే ఇచ్చేస్తున్నాడు.
ఓకే. సో ఈ ఒక్క పెన్షన్ అయింది, మిగతా ఏం కాలేదు అని అంటున్నారు కదా.
ఆ, అట్లా ఏం లేదు, మొత్తం జరుగుతూ వస్తుంది, ఒక్కోటి ఒక్కోటి చేస్తా వస్తున్నారు.
ఆ. మరి జగన్ గారు ఏ- అంటే ఆ, వైసీపీ నాయకులు ఏమంటున్నారు అంటే chandrababu గారు మేనిఫెస్టో చెయ్యడు, అది మేము ముందు నుంచి చూస్తూనే ఉన్నాము, ప్రజలు మోసపోయారు అని అంటున్నారు.
ఆయన చేస్తానని చెప్తున్నారు కదా, ఒక్కోటి వన్ బై వన్ చేస్తా వస్తానని చెప్తానే ఉన్నారు.
ఉమ్.
ఉమ్.
సో నమ్మకం ఉంది బాబు గారు డెవలప్మెంట్ చేస్తారని.
ఆ, నమ్మకం ఉంది మాకు.
ఓకే, thank you.
అమ్మఒడికి కూడా ఇస్తాను, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్తున్నాడు.
So ఇస్తారంటారా మరి?
ఇస్తారు,
మరి బడ్జెట్ లేదంటున్నారు, ఎంతవరకు వీటన్నిటిని చేయగలరు? ఇప్పుడు డెవలప్మెంట్, సూపర్ సిక్స్ అలాగే ఇలాంటి పథకాలు ఆ?
చేస్తా అని చెప్తున్నాడు కదా,
జగన్ గారు ఒక్కరికి ఇస్తేనే చాలా అప్పులు అయిపోయినాయి ఇట్లా అన్నారు కదా. సో మరి ఇప్పుడు ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు అంటున్నారు. సో సాధ్యమవుతుంది అంటారా?
అవుతుంది, chandrababuకి అవుతుంది.
ఉమ్.